నమస్కారం అండి. ఈ power factor maintain చేసే విషయంలో ఏ టైప్ ఆఫ్ కన్జ్యూమర్స్కి ఇది వర్తిస్తుంది, ఏ టైప్ ఆఫ్ లోడ్స్కి ఎక్కువ అవసరం పడుతుంది అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం.
LT2 non domestic oblique commercial. ఈ కమర్షియల్ బిల్డింగ్స్ అందరూ సరైన capacitor వాడవలసిందే, లేకపోతే పెనాల్టీ పడుతుంది. LT3 ఇండస్ట్రియల్, అన్ని రకాల ఇండస్ట్రీస్ power factor maintain చేయాలి. ఇకపోతే HT1A industrial general, HT1లో all categories దాదాపు 10-12 కేటగిరీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు power factor maintain చేయాల్సిందే.
కెపాసిటర్ల అవసరం ఏ ఏ లోడ్స్కి ఉంటుందంటే ఇండక్టివ్ లోడ్స్ అంటే మోటార్స్, ఏసీస్, ఫ్యాన్లు, వీటన్నిటికీ ఎయిర్ కంప్రెషర్స్, ఇవన్నీ వైండింగ్ రిలేటెడ్ అన్నీ కూడాను ఇండక్టివ్ లోడ్స్ కిందకి వస్తాయి. వీటికి కంపల్సరీ capacitor అవసరం ఉంటుంది. ఏటికి అవసరం లేదంటే హీట్ లోడ్స్కి, ఫర్నేసెస్, ఓవెన్స్, మోల్డింగ్ ఇండస్ట్రీస్, వీళ్ళకి వాళ్ళ యాక్చువల్ హీట్ లోడ్ ఎంత ఉందో తెలుసుకుని దానికి వదిలేసి మిగిలిన బ్లోయర్స్ కానివ్వండి, fans, cooling towers, cooling equipments, motors సంబంధించినవి ఏమున్నాయో అవి క్యాలిక్యులేట్ చేసుకొని వాటి వరకు కెపాసిటీలు వాడితే సరిపోతుంది. మిగిలిన హీట్ లోడ్కి capacitor అవసరం లేదు. అదేవిధంగా 3-4 మోటార్ల కంటే ఎక్కువ ఉండి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతూ ఉండే మోటార్లో ఉన్న ప్లాంట్కి లేత్ మిషన్స్ కానివ్వండి, అట్లాంటి ఫ్యాక్టరీకి దానికి ఏంటంటే ఆటోమేటిక్గా వెళ్ళవలసి వస్తుంది. సరే, ఆటోమేటిక్ ప్యానల్లో అన్నీ ఎంసీబీలు, వాటి సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ ఉంటాయి. కానీ మీరు ఇండిపెండెంట్గా ఒక్కొక్క దానికి పెడుతున్నప్పుడు capacitor ఎంతో కేర్ తీసుకోవాలి. మన మామూలు ఫ్యాన్కు ఉండే capacitor ఒకసారి ప్లగ్లో పెట్టి షార్ట్ చేస్తే ఎంత ఛార్జింగ్ కరెంట్ వస్తుందో సేమ్ అలాగే ఈ 3 phase capacitor కూడా దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ వస్తుంది. ఛార్జింగ్ నిలువ ఉంటుంది. ఎప్పుడు ఉంటుందంటే అది 3 ఫేజులు ఒకటేసారి కట్ ఆఫ్ చేస్తే మ్యాక్సిమం ఉండదు, అయినా డిశ్చార్జ్ చేసే మనం హ్యాండిల్ చేయాలి వైర్ని. ఒకవేళ ఎప్పుడన్నా ఏదైనా ఒక ఫేజ్ పని చేయట్లేదని చెప్పేసి పని చేయనప్పుడు 2 ఫేజులతోటి capacitor కాసేపు నడిస్తే ఆ తర్వాత మీరు దాన్ని పట్టుకుంటే కనుక 2 వైర్లు 2 చేతులకు తగిలిందనుకోండి, మనిషి బతకడం కూడా కష్టం, అంత షాక్ కొడుతుంది. అంటే కెపాసిటీని బట్టి, కెపాసిటీ టైప్ బట్టి అల్ట్రా హెవీ డ్యూటీ కెపాసిటీస్ ఉంటాయి. అవి 2 వైర్లు కనుక 2 చేతులతో పట్టుకుంటే మనిషి బతకడు, అంత పెద్ద ఫ్లాష్ వస్తుంది. కాబట్టి ఎప్పుడన్నా ఎలక్ట్రీషియన్ రాకుండా కానీ, ఒకవేళ ఎలక్ట్రీషియన్ చేయబెట్టినా కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం capacitor తీసుకున్న తర్వాత ఈ మనం ఇప్పుడు ఎప్పుడైతే హ్యాండిల్ చేస్తామో బయటికి తీసినా ఇలా 3 వైర్లు షార్ట్ చేయాలి.
ఒకటి. లేదు అంటే వేరే వైర్ తోటి, అడిషనల్ వైర్ తోటి లూప్ పెట్టి ఫేస్ టు ఫేస్, ఇంకో ఫేస్ నుంచి ఇంకో ఫేస్, ఫేస్ నుంచి ఎర్త్కి చేస్తే ఉపయోగం లేదు. ఫేజ్ నుంచి ఫేజ్కు మాత్రమే గ్రౌండ్ ఎర్త్ చేయాలి. రెండింటిని షార్ట్ చేయాలి, షార్ట్ అంటాం మనం. అలా షార్ట్ చేస్తే ఆ ఉన్న కెపాసిటీ డిశ్చార్జ్ అయిపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. Thank you.